హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి, ఎంఎన్ఎస్ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, కామారెడ్డి జిల్లా. ఈరోజు మహాత్మా జ్యోతిబా ఫులేరావు గారి సతీమణి అయినటువంటి సావిత్రిబాయి ఫులే గారి వర్ధంతి రోజు. మహారాష్ట్రలోని సతారా జిల్లాలో నయాగావ్ అనే గ్రామంలో ఆమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ తారీఖున జన్మించారు. ఆమె భారతదేశంలో ఈ సమాజంలోని అంధవిశ్వాసాలను, మూఢనమ్మకాలను నిర్మూలించడానికి, ముఖ్యంగా స్త్రీలను చైతన్యవంతం చేయడానికి, అవి పోవాలంటే మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు, దురాచారాలు ఇవి పోవాలంటే ముఖ్యంగా స్త్రీలు చైతన్యవంతమై ఉండాలి. కావున వారికి చైతన్యవంతం చేయడానికి ఆమె ఎంతో కృషి చేశారు. మహాత్మా జ్యోతిరావు ఫులే గారి సహకారంతో ఆమె జ్యోతిరావు ఫులే గారి వద్దనే చదువుకొని ఒక ఉపాధ్యాయురాలిగా తీర్చిదిద్దబడ్డారు. ఆ క్రమంలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఆమె అణగారిన వర్గాలకు పిల్లల కోసం, బాలికల కోసం మొట్టమొదటి పాఠశాలను నిర్మించి భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా గురువుగా ప్రఖ్యాతిగాంచారు. వారు గురువుగానే కాకుండా సామాజిక సంస్కర్తగా, ఉద్యమకారిణిగా ఎన్నో చైతన్యవంతమైన కార్యక్రమాలను చేశారు. అందులో భాగంగానే వితంతు పునర్వివాహాలను పునర్వివాహాలను చేయడానికి, ఈ చాతుర్వర్ణ వ్యవస్థ వ్యతిరేక ఉద్యమాలను, ముఖ్యంగా బాలిక విద్యా వ్యాప్తి చెందడంలో ఆమె చేసిన కృషి, ఆమె పోషించిన పాత్ర అపారమైనది, అసాధారణమైనది. ఆమె ఒక గురువుగానే కాకుండా మనకు ఒక సామాజిక సంస్కర్తగా, ఒక కవయిత్రిగా మనకు ప్రేరణనిస్తారు. కావున మిత్రులారా, వారి యొక్క ఆశయాలను సాధించడానికి అవి వాటిని మన భుజాన ఎత్తుకొని ఈ సమాజాన్ని, ఇది ఈ మూఢనమ్మకాల్లో మునిగి ఉన్న, ఈ దురాచారాలను ఆచరిస్తున్న ఈ సమాజాన్ని చైతన్యవంతం చేయడానికి ఇప్పటి యువత ముందుకు రావాలని మరియు ఆమె చేసిన గొప్ప కార్యాలను సాధించడానికి మనం కృషి చేయాలి. ఆ క్రమంలో ఆమె సేవ చేస్తున్న క్రమంలో ఆ టైంలో, ఆ సమయంలో ప్లేగు వ్యాధి ఒక భయంకరమైన వ్యాధి అప్పుడు వ్యాప్తి చెంది ఉండేది. ఆ ప్లేగు వ్యాధితో అనేక మంది ప్రజలు చనిపోతూ ఉండేవారు. వారికి సావిత్రిబాయి ఫులే గారు ఆ ప్లేగు వ్యాధిగ్రస్తులైన వారికి సేవ చేస్తూ చివరికి అదే ప్లేగు వ్యాధి తనకు సోకి ఆమె పద్దెనిమిది వందల తొంభై ఏడు మార్చి పదిన ఆమె మరణించారు. సమాజ సేవలో ఆమె చివరి క్షణం వరకు ఆమె ఈ సమాజానికి సేవ చేస్తూ చేస్తూ మరణించారు. ఆమెకు స్ఫూర్తిగా తీసుకొని ఆమె యొక్క ఆశయాలను ముందుకు నడపడానికి యువకులందరూ ముందుకు రావాలని ఆశిస్తూ మరియు ఆ ఆమె యొక్క ఆశయాలు ఎంత గొప్పయో ఆ గొప్ప గొప్ప ఆశయాలను సాధించడానికి ఈ యువత తప్పకుండా ముందుకు రావాలని ఆశిస్తూ మరి జోహార్ సావిత్రిబాయి ఫులే గారికి జోహార్, జోహార్, జోహార్ సావిత్రిబాయి ఫులే గారికి జోహార్, జోహార్. ఇంతటితో ముగిస్తూ జై భీమ్, జై ఇన్సాన్.